ప్రేమిస్తూ నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వం ద్వారా తెలియజేయాలి. వాటికి కూడా చంద్రబాబు నాయుడు మోకాలు అడ్డుతా అంటే పోలీసు బలగాన్ని పెట్టుకొని మనల్ని నిర్బంధించి నిరోధించే ప్రయత్నం చేస్తే, ఈ కూటమి ప్రభుత్వం, ఈ కూటమి పార్టీ ఏర్పడినప్పటి నుంచి జనబలముతో పరిపాలన చేయడంలే, విజనరీతో పరిపాలన చేయడంలే, ప్రజల మద్దతుతో పరిపాలన చేయడంలే, వారు ఇచ్చిన వాగ్దానాలు అమలు పరిచే విధంగా ఆలోచనలతో పరిపాలన చేయడంలే, కేవలం వాళ్ళ పరిపాలన పోలీస్ బలం, పోలీస్ బలం, చేతిలో పోలీసులు లాఠీ, మరొక చేతిలో పెన్ను. లాఠీ ఉపయోగించే వారికి లాఠీ, మాలాంటి వాళ్ళకు పెన్ను ఉపయోగించి 3 నెలలు 4 నెలలు జైళ్ళలో నూకే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నాళ్ళు ఇట్లా మీరు చట్టాన్ని ఉపయోగించి మా మీద ప్రయోగం చేసి 30 యాక్ట్ అని, 144 సెక్షన్ అని, పోలీస్ సెక్షన్లు పెట్టి జైళ్ళలో పెట్టగలుగుతారు మీరు? ప్రొద్దుటూరులో 4 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ఒక సబ్ జైలు ఉంది. సబ్ జైల్లో పట్టేది 60 మంది. మీ 4 పోలీస్ స్టేషన్లో ఉండేది 30 మంది పోలీసు వాళ్ళు. ఈడ్చి కొడితే 200 మంది పోలీసు వాళ్ళు మీరు లేరు. ప్రొద్దుటూరులో 3 లక్షల మంది ప్రజలు ఉన్నారు. 3 లక్షల మంది ప్రజలు మీరు ఎక్కడ తీసుకుపోయి జైల్లో పెట్టగలుగుతారు? ఏ పోలీస్ స్టేషన్లో పెట్టగలుగుతారు? పొరపాటు తిరుగుబాటు వస్తే మీ పోలీసులు తట్టుకోగలుగుతారా? ఆ పరిస్థితికి మీరు తీసుకుపోవడం న్యాయమేనా? మీరు మొట్టమొదట తెలుసుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సింది, పోలీసుల ద్వారా బలప్రయోగం చేయడం మానుకోవాలా, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది నేర్చుకోవాలా, ప్రతిపక్షాలను గౌరవించి వారి నిరసన కార్యక్రమాలకు శాంతియుతంగా చేసుకుంటే అధికారాన్ని, హక్కును కల్పించాలా, వాక్ స్వాతంత్రానికి, భావ ప్రకటనకు అనుకూలంగా ఈ ప్రభుత్వం ప్రవర్తించాలా, రైతుల పక్షాన ఉద్యమాలు చేసే రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరపాలా, రైతులకు కావాల్సిన ప్రయోజనాలను పరిరక్షించాలా. రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ఇంకా ఎంత దుర్మార్గానికైనా ఒడిగట్టాడో, ప్రజల పక్షాన మేము పోరాటం చేసేటప్పుడు ఇంకా ఎంత నీచానికి ఒడిగట్టాడో ముందు ముందు ప్రజలకే అర్థమవుతుంది. ఈరోజు ప్రొద్దుటూరులో అయితే మేము రైతుల పక్షాన శాంతియుతంగా నడుచుకుంటా మార్కెట్ యార్డ్ దగ్గరికి రావాలంటే బాలాయాల దగ్గర నిలబెట్టారు పోలీసు వాళ్ళు. నిలబెట్టి బలవంతం. లాస్ట్కి వాళ్ళకి ఎంత కర్కశం అంటే, ఎద్దుల బండి మేము తోలాలంటే ఎద్దులు మొగతాడు పట్టుకొని ఆ ఎద్దులను బలవంతంగా మొగతాడు పట్టుకొని ఉంచి అది కింద పడేటట్టు చేసి కాడమా నుంచి దాన్ని వేరు చేసే పరిస్థితి చేస్తున్నారు. ఎంత అన్యాయం ఇది! పశువులను కూడా గౌరవించేది లేదు, మనుషులను గౌరవించేది లేదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది లేదు. మీరు గౌరవించేది ఒకటే, చంద్రబాబు నాయుడును, చంద్రబాబు నాయుడు మాటను. ఆయన ఏం చెప్తే అది చేయాలా. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, రైతుల నోట్లో మట్టి కొట్టిన ఏ మనిషి అయినా, ఏ ప్రభుత్వమైనా సంకనాకిపోతాడు. బాగా మతికి పెట్టుకోండి, సర్వనాశనమవుతాడు. రైతులను ఇబ్బంది పెట్టి రైతులను నాశనం చేసిన ఏ పార్టీ అయినా, నీ ఇష్టమొచ్చిన పార్టీ కానీ భూమి మీద వాడు సర్వనాశనమవుతాడు.